స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం తనపై నిందారోపణలు చేస్తున్న వారికి తాను చేపడుతున్న అభివృద్ధి పనులే సమాధానం చెబుతాయని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. సింగరేణి సంస్థ సహకారంతో గోదావరిఖని గాంధీ మార్కెట్ స్థలంలో 15 కోట్ల రూపాయల నిధులతో చేపట్టిన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులను మంగళవారం ఉదయం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి RG1 GM Lalit కుమార్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, ప్రజలు తనను ఎమ్మెల్యేగా గెలిపించినప్పటి నుండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిర్విరామంగా కృషి చేస్తూ వస్తున్నట్లు తెలిపారు. సింగరేణి సిరులు అంతరించిపోతున్న నేపథ్యంలో పారిశ్రామిక ప్రాంత మనుగడ దృష్ట్యా నగర అభివృద్ధికి ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. నిబద్ధతతో తాను చేస్తున్న పనులను జీర్ణించుకోలేక కొంతమంది విధ్వంసమంటూ ఇష్టారీతిలో తప్పుడు ప్రచారాలకు తెరలేపుతున్నారని అన్నారు. ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా తనకు స్పందించాల్సిన అవసరం లేదని, ఈ ప్రాంత భవిష్యత్తు కోసం తాను సాధించే ప్రగతే అందరికీ సమాధానం చెబుతుందని సూచించారు. గాంధీ మార్కెట్లో చేపట్టిన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులను 8 నెలల్లో పూర్తి చేసి వినియోగంలోకి తీసుకొస్తామని ఎమ్మెల్యే ప్రకటించారు. ఎమ్మెల్యేగా ఇప్పటి వరకు సాధించిన నిధులను, చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ఈ సందర్భంగా రాజ్ ఠాకూర్ వివరించారు.
చాలామంది చాలా రకాలుగా ఈరోజు జరగబోయే పని గురించి చర్చలు జరిగినాయి. విధ్వంసాలు అన్నారు, రకరకాలుగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడారు. కానీ మేము ఎక్కడ మాట్లాడము. మేము మాట్లాడిందల్లా సింగరేణికి సంబంధించిన డిపార్ట్మెంటల్ క్వార్టర్స్ దగ్గర ఎప్పుడో నిర్మాణం చేయాల్సినటువంటి వ్యవస్థ చేయలేకపోయింది, ఈసారి చేపించాలి. సింగరేణి నగరాలు బొగ్గు అయిపోతూ ఉంటే ఆ నగరాలను వదిలిపెట్టి పాడుబడ్డ ఊర్లుగా మార్చొద్దు, బొందలగడ్డలుగా మార్చొద్దు అనే ఒక నినాదాన్ని తీసుకొని మా ఆలోచనను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దీని శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి, మా అందరి సుపరిచిత నాయకులు, మన అందరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి సహకారంతో ప్రత్యేకంగా ఈ నగరానికి పునర్నిర్మాణం చేపట్టాలి, ఖచ్చితంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఇవాళ సీఎండి గారిని, ఇక్కడ ఉన్నటువంటి జిఎంల అధికారులతో సహకారంతో కేవలం సింగరేణికి సంబంధించిన క్వార్టర్స్ మాత్రమే తొలగించి కొంతమందికి ఉద్యోగులు ఉంటే వారికి వారి అర్హత లేకున్నా ఇంకా ఉన్నతమైనటువంటి అవకాశాలు కల్పించి, చాలామంది కోర్టుకు పోయినా కోర్టు కూడా తీర్పునిచ్చి, ఇది సింగరేణికి సంబంధించిన వారు అభివృద్ధి చేస్తున్నారు కదా, మీరు సహకరించేటువంటి తీర్పునిస్తే ఆ అధికారులు పూర్తి స్థాయిలో సహకరించి ఇప్పటి వరకు అన్నీ కూడా సమూలంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా పీస్ఫుల్గా తొలగించి ఇక్కడ కార్యక్రమం చేపట్టడానికి, కన్స్ట్రక్షన్ చేయడానికి ఈరోజు పని ప్రారంభించడం జరిగింది. ఎవరెవరైతే రాజకీయాల గురించి మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారో, చిరు వ్యాపారులు అన్నారు, ఏ రోజు చిరు వ్యాపారుల జోలికి పోలేదు కదా, ఆ చిరు వ్యాపారులకు భరోసా ఇచ్చినాం. 30 ఏళ్ళుగా చిన్న షట్టర్ మూల ఉన్న నీకు ఒక షట్టర్ ఇస్తామని చెప్పి మాట ఇచ్చినటువంటి మాటను మేము నిజం చేసే రోజులు దగ్గరగా ఉన్నాయనే విషయాన్ని చెప్తా ఉన్నాం. ఏ ఒక్క చిరు వ్యాపారాన్ని తీసుకోలేదు. సింగరేణి భూముల్లో అక్రమంగా నిర్మించినటువంటి వాటిని మాత్రమే తీయడం జరిగింది. ఈరోజు దానికి పూర్తి విశ్వాసంతో ఆలోచనకు ఉన్నటువంటి ఆలోచనను ఇవాళ డైరెక్ట్గా పనిచేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం నేను సింగరేణి యజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇది అద్భుతంగా 15 కోట్లతో ఈరోజు ప్రారంభమవుతా ఉంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది. అవసరం అనుకుంటే ఇంకా కొంచెం ధనాన్ని ఏర్పాటు చేసి, నిధులను ఏర్పాటు చేసి, సరిపోని విధులు ఉంటే ఖచ్చితంగా అవన్నీ కూడా పూర్తి చేస్తాం. కాంట్రాక్టర్ 6 నెలలు అంటా ఉన్నారు, నేను 8 నెలల సమయంలో పూర్తి చేసి ఇక్కడ కొత్త దుకాణాలను చూడబోతామన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇది మా చిత్తశుద్ధి. మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, మా జవాబు కేవలం అభివృద్ధి చేసి చూపించడం. నిందలు ఆరోపణలకు మీకు జవాబు చెప్పాల్సిన అవసరం లేదు, అవసరం ఉందని కూడా భావిస్తలేదు. నా జవాబు నా పనితనంలో కనబడుతుందన్న విషయాన్ని మీకు ఒకసారి మరొకసారి చెప్తా ఉన్నా.
షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణంతో పారిశ్రామిక ప్రాంత రూపురేఖలు మారిపోతాయని RG1 GM Lalit Kumar అన్నారు. సామాజిక బాధ్యతగా ఈ ప్రాంతం ప్రగతిలో సింగరేణి సంస్థ భాగస్వామ్యం అవుతున్నట్లు తెలిపారు.
గొప్ప సుదినము. సింగరేణి కాలరీస్ తరపు నుంచి గోదావరి ఖనిలో ఈ చిన్న చిన్న షాపులతోనూ ఇరుకు ఇరుకు సందులతోనూ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారని గమనించి గౌరవ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క చొరవతో సింగరేణి కాలరీస్ మేనేజింగ్ డైరెక్టర్ గారు బలరాం నాయక్ గారు, మినిస్టర్ గారు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారి యొక్క సౌజన్యంతో 15 కోట్లతో షాపింగ్ కాంప్లెక్స్ లక్ష్మీనగర్ చౌరస్తాలో ఈరోజు పనులు ప్రారంభమైనాయని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఇది ఈ సిటీని డెవలప్మెంట్ చేయడానికి ఇది మంచి మంచి పునాదిలాగా ఉంటుంది. ఇబ్బందులని తొలగిపోయి గోదావరి ఖనిని మంచి అన్ని ప్రమాణాలతో ఉన్న సిటీగా డెవలప్ చేయడంలో చేస్తున్న ప్రయత్నాలలో ఇది ముందడుగు.
డిజైన్.
దీనికోసము అతి రికార్డు సమయంలో చైర్మన్ గారు కానీ డైరెక్టర్లు కానీ మన ఎమ్మెల్యే గారి చొరవ వల్ల అతి రికార్డు సమయంలో మనము టెండర్లు చేసినట్టు నుంచే ఈ కాంట్రాక్టర్ గారికి అవార్డు అయ్యి ఈరోజు మన పనులు మొదలు పెట్టుకోతున్నాయి. వారి యొక్క చొరవతోని అతి తొందరలోనే ఈ షాపింగ్ కాంప్లెక్స్ చేయడానికి కూడా అన్ని ప్లానింగ్లు చేస్తున్నాము. ఇది ఈ రకంగా సింగరేణి కాలరీస్ గోదావరి ఖనికి రెండు వేరు కాదు. గోదావరిఖని పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలతో యొక్క సహకారంతోనే సింగరేణి కాలరీస్ ఇంతగా ఈ ఏరియాలో డెవలప్ అవుతున్నది. దానికి ఉడతా భక్తిగా చేస్తున్న యొక్క సహాయ కార్యక్రమం ఇది. ఇక ముందు కూడా ఈ రకంగానే సింగరేణి స్థానిక ప్రభుత్వంతో గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఈ రకమైన చర్యలు కానీ ఏర్పాట్లు కానీ వసతులు కానీ చేసుకోవడానికి ముందు ముందుకు పోతుందని తెలియడానికి సంతోషిస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, పెద్దలి ప్రకాష్, శ్రీనివాస్ తదితరులతో పాటు సింగరేణి సివిల్ విభాగం అధికారులు పాల్గొన్నారు.